ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఖమ్మం జిల్లా ప్రొద్దుటూరులో అద్భుతంగా శాకాహార ర్యాలీ. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో చిన్నారులకు ధ్యాన శిక్షణ, ఆటపాటల కార్యక్రమాలు. జగిత్యాల జిల్లా వేములకుర్తిలోని న్యూ విజన్ పబ్లిక్ స్కూల్లో జ్ఞానవాహిని గ్రంథాలయం ప్రారంభోత్సవ కార్యక్రమం. హైదరాబాద్ బోయినపల్లిలోని హస్మత్పేట్ హైస్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు. ఏలూరులోని సాయిబాబా గుడిలో 41 రోజుల మండల ధ్యాన స్వాధ్యాయ యజ్ఞం కార్యక్రమం. వనపర్తి జిల్లా పీర్లగుట్టలో విజయవంతంగా 11 వారాల మౌన ధ్యాన దీక్షా కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళితే ఖమ్మం జిల్లా చింతకాని మండలం ప్రొద్దుటూరులో పిరమిడ్ మాస్టర్లు గుర్రం పుల్లయ్య, శ్రీనివాస్ ఆధ్వర్యంలో శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొని ఆడుతూ పాడుతూ ఎంతో అద్భుతంగా శాకాహార ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా శాకాహారం ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులు ప్రదర్శిస్తూ, నినాదాలు చేస్తూ, డాన్సులు వేస్తూ ఎంతో ఉత్సాహంగా ర్యాలీని కొనసాగించారు. ప్రజలకు కరపత్రాన్ని పంచి శాకాహారం విశిష్టత గురించి తెలియజేశారు. ప్రతి ఒక్కరూ మాంసాహారాన్ని వీడి శాకాహారమే తినాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం జిల్లా PSSM అధ్యక్షురాలు ధ్యానరత్న కాటేపల్లి శైలజ, మాస్టర్లు మన్యం కృష్ణ, శైలజ, సుజాత, జ్యోతి, ప్రసాద్, శ్రీనివాస్, కవిత, కోటేశ్వరరావులు పాల్గొన్నారు. ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో చిన్నారులకు ధ్యాన శిక్షణ, ఆటపాటల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రాజేష్, గురుసాయి వెంకటేష్, లలిత, కాశీ విశ్వనాథ్, గౌరీ శంకర్ పాల్గొని చిన్నారులకు ధ్యానంపై చక్కటి అవగాహన కల్పించారు. అనంతరం అందరి చేత ధ్యాన సాధన చేయించారు. అనంతరం చిన్నారులచే ఆటపాటలను నిర్వహించారు. ఆ తరువాత చిన్నారులకు బహుమతులను, చాక్లెట్స్ ను అందించారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఆటపాటలతో సందడి చేశారు.
5, 6, 7, 8, 9, 10. ఇప్పుడు 1 అంటానే ఎగిరి కూర్చోవాలి. 1. చాలా చక్కగా చేస్తున్నారు పిల్లలు. మళ్ళా 2 అంటానే లేచి నిలబడాలి.
నువ్వు ఎగురుతావు అక్క?
1 అంటానే ఎగిరి కూర్చోవాలి. 1.
PSSM ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా కేంద్రంలోని తూర్పు వీధిలో గల సాయిబాబా గుడిలో 41 రోజుల మండల ధ్యాన స్వాధ్యాయ యజ్ఞం, పత్రిజీ ప్రబోధాలు కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో 18వ రోజు జ్ఞానదత్తగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ మణికుమార్ పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. బుద్ధుడి అష్టాంగ మార్గాలను గురించి అద్భుతంగా తెలియజేసి చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు వరలక్ష్మి, మణి, ప్రసన్న, కొత్త ధ్యానమిత్రులు పాల్గొన్నారు.
ఫస్ట్ది సరైన దృక్పథం, తర్వాత సరైన సంకల్పం రెండోది, మూడోది సరైన వాక్కు, నాలుగు సరైన జీవనోపాయం, ఐదు సరైన కర్మ, ఆరు సరైన శ్రద్ధ, ఏడు సరైన ఏకాగ్రత, ఎనిమిది సరైన ధ్యానము. మొత్తం ఈ అష్టాంగ మార్గాల గురించి మనం తెలుసుకున్నాం అనుకోండి, మొత్తం ఇందులో బయటకు వస్తాయి. ఫస్ట్ సరైన దృక్పథం. ఇక్కడ దృక్పథము అంటే ఆలోచన. ఇక్కడ ఆలోచన, మనకు ఆలోచన అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ రోజు ఇక్కడ ధ్యానం జరుగుతుంది, ఈ రోజు ఎలా ఉన్నా లేకపోయినా నేను ఇక్కడికి వచ్చి తీరుతాను అనేది ఆలోచన ఉండాలి. బండి మీద వెళ్ళామనుకోండి ఒకే ఆలోచన ఉండాలి, రోడ్డు మీదే ఉండాలి మా ఆలోచన. ఇంటి మీద ఉంటే ఏమవుతుందండి?
ఏదో ఒకటి గుద్దుకొని
అవుతుంది కదండి. అంటే ఎక్కడ ఉన్నామో ఆలోచన అక్కడే ఉండాలి. సో ఇది సరైన ఆలోచన అండి. చాలా మంది సరికాని ఆలోచన ఆలోచిస్తారు. ఇక్కడ ఈరోజు ధ్యానం చేయాలనుకోండి, చాలా మంది ధ్యానం కూర్చోబెట్టి సాధన చేపిస్తారు. కూర్చుంటే ధ్యానంలో కొంతమంది ఇలా గోక్కోవడం, ఇలా అనడం, ఇలా కాలు ఇలా అనడం, ఇది ధ్యానం అండి. ఇది అది కాదు. ధ్యానం కూర్చున్నామా అంతే, పిడుగు పడినా నాకు సంబంధం లేదు, వర్షం పడినా నాకు సంబంధం లేదు, ఈ రోజు ఒక గంట ధ్యానం చేస్తా అంటే అలాగే కూర్చోవడం కదలకుండా. శిరసుఖాసనం, దీనికి ఏమో ఆసనాలు ఏం అక్కర్లేదు. శిరసుఖాసనం అంటే కుర్చీలలో కూర్చుని హాయిగా అంతే, స్టాచ్యూ అయిపోవాలి, బొమ్మలాగా అలా కూర్చుని శ్వాస మీద ధ్యాస పెట్టడం, ఏది వచ్చినా కానీ అది సరైన ఆలోచన అండి. సరికాని ఆలోచనలు ఉంటాయి. ఆలోచనలు ఏముంటాయంటే ఏయో తిరుగుతూ ఉంటాయి. ఈ రోజు ధ్యానం ఉంది, ఈ రోజే కదా పిల్లోడేమో ఏం చెప్తాడులే, ఈ రోజు రెస్ట్ తీసుకుందాం.
నిజామాబాద్ జిల్లా ముప్కాల్ మండలం నాగంపేట గ్రామంలో శ్రీ రాజరాజేశ్వర పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో పిరమిడ్ ధ్యాన దంపతులు మమతా శ్రీనివాసుల ఆధ్వర్యంలో పౌర్ణమి ధ్యానం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా ధ్యాన ఋషి సీనియర్ పిరమిడ్ మాస్టర్ మిట్టా మనోహర్ విచ్చేసి ధ్యానులకు అద్భుతమైన జ్ఞాన సందేశాన్ని అందించారు. అమావాస్య పౌర్ణమి రోజుల్లో ప్రతి ఒక్కరూ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం చేసి అనంతమైన విశ్వశక్తిని పొందాలని సూచించారు. అలాగే ధ్యాన సాధనతో సంపూర్ణ ఆరోగ్యవంతులుగా అవుతారని తెలియజేశారు. అనంతరం ఈ కార్యక్రమంలో పాల్గొన్న 200 మంది ధ్యానులకు అన్నప్రసాదాన్ని అందించారు నిర్వాహకులు. ఈ ధ్యాన జ్ఞాన కార్యక్రమంలో ధ్యాన దంపతులు మమతా శ్రీనివాస్, పిరమిడ్ మాస్టర్లు అమృతారావు, రవి లక్ష్మి దంపతులు, ముత్తన్న సాయవ్వ దంపతులు, మౌనిక రాజు దంపతులు, గంగామణి, హంసభారతి, అరుణ, సులోచన 200 మందికి పైగా ధ్యానమిత్రులు పాల్గొన్నారు.
అప్పుడు మన జీవితం ఆనందంగా ఉంటుంది అని ఒక గొప్ప సందేశం ఇచ్చిన ఆ గురుగారు మనం thanks చెప్పాలి, శుభాష్ చెప్పాలి. అద్భుతం, అద్భుతం, ఆనందం, ఆనందం జీవితం.
సమస్యలు ఉండవు, కష్టాలు ఉండవు, బాధలు ఉండవు, రోగాలు ఏమి ఉండవు. నాకు ఏమీ లేవు ఒక ఆయన వల్ల. ఒకప్పుడు ఉంది నాకు కూడా, ఆయన కలవకుండా నేను కూడా చెప్పాను, సార్ నాకు ఈ సమస్యలు ఉన్నాయి, నాకు ఈ కష్టాలు ఉన్నాయి, నాకు బాధలు ఉన్నాయి, నాకు రోగాలు ఉన్నాయి. ఇప్పుడు ఏమి లేవు, డాక్టర్ దగ్గరికి వెళ్ళడం లేదు, రోగాలు లేవు. ధ్యాన జగత్కే, ధ్యాన జగత్కే, ధ్యాన జగత్కే, పిరమిడ్ జగత్కే, పిరమిడ్ జగత్కే, పిరమిడ్ జగత్కే, శాకాహార జగత్కే, శాకాహార జగత్కే, శాకాహార జగత్కే, శాకాహార ర్యాలీలకే, శాకాహార ర్యాలీలకే, శాకాహార ర్యాలీలకే, పత్రిజీ గురుగారికి, పత్రిజీ గురుగారికి, అమరాత సిద్ధేశ్వర పిరమిడ్కి, పిఎంసి ఛానల్కి, నాగంపేట మాస్టర్స్కి.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే భగవద్గీత సారాంశాన్ని వివరించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యాన మిత్రులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు. వనపర్తి జిల్లా పీలగుట్టలో PSSM వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, మహిళా ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో 11 వారాల ధ్యాన దీక్ష కార్యక్రమం విజయవంతంగా జరుగుతోంది. వనపర్తిలో నూతన పిరమిడ్ కోసం ఈ సంకల్ప మౌన ధ్యాన కార్యక్రమం రెండో వారం నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, పిరమిడ్ విశిష్టతలను గురించి తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో కొత్త ధ్యాన మిత్రులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ధ్యాన సాధన చేశారు. అనంతరం సజ్జన సాంగత్యం, అల్పాహారంతో ఈ కార్యక్రమం విజయవంతంగా ముగిసింది.
ఆలోచనలు పోవాలంటే మళ్ళీ ఇలా కూర్చోవాలి. అజీర్ణ పరమ దేశస్థితం కాబట్టి పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తుంటే దాన్ని కట్ చేస్తూ మళ్ళీ మళ్ళీ శ్వాస మీద ధ్యాస పెట్టాలి. ఇలా కూర్చుంటే విశేష ఇంట్లో ఉన్నట్టు ఉంటుంది, మీకు ఏ ఆలోచనలు రావు. శ్వాస.
సో ఇదే ధ్యాస.
క్లోజ్ చేయండి, వస్తూనే ఉంటే మనం కట్ చేస్తూ హాయిగా.
ప్రకాశం జిల్లా కందుకూరులోని నారాయణ విజ్ఞాన్ విహార్లో 10వ తరగతి విద్యార్థులకు సీనియర్ పిరమిడ్ మాస్టర్ టిఎస్ఆర్ మూర్తిచే ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ టిఎస్ఆర్ మూర్తి విద్యార్థులచే ధ్యాన సాధన గురించి చక్కగా తెలియజేశారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో విద్యార్థులకు ఎలాంటి లాభాలు కలుగుతాయి అనే విషయాల గురించి తెలియజేశారు. ధ్యాన సాధనతో విశ్వమయ ప్రాణశక్తి బాగా పొందుతామని, అలాగే విద్యార్థుల్లో ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, ఆత్మవిశ్వాసం, బుద్ధి కుశలతలు పెరుగుతాయని తెలియజేశారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
బనంగ వేరే పరదేశమున లేడు, బ్రహ్మమనంగ తానే బట్టబయలు, తనుదానెరిగిన తానే పో బ్రహ్మంబు విశ్వదాభిరామ వినురవేమ. బయట ఎవడూ లేడు మనం రక్షించేవాడు. తనలో సర్వంబుండగా తన లోపల వెదుకలేక ధర వెదకెడి తనువుల మోసెడి ఎద్దులా మనములు తెల్పంగ వశమే మహిలో వేమా. అన్ని శక్తులు ఉన్నాయి మన లోపల, సర్వము ఉంది. దాన్ని వెలికి తీసే మార్గమే ధ్యానం. ప్రతిరోజు ధ్యానం చేయాలి. ఆరోగ్యం కావాలన్నా, శాంతి కావాలన్నా, మన లక్ష్యాలు నెరవేరాలన్నా, బుద్ధి వికసించాలన్నా, ఏకాగ్రత కావాలన్నా మనసుని ఖాళీ చేసుకోవాలి. మనసుకు శక్తి ఇవ్వాలి. ఎలా వస్తుంది అంటే ధ్యానం చేస్తే వస్తుంది. విశ్వమయ ప్రాణశక్తి అపారంగా లోపలికి వెళ్తుంది ధ్యానం ద్వారా. దృష్టి నిలిపెనేమి దేవుడు దిగివచ్చు, దృష్టి నిలుపరేమి నష్టపడును, దృష్టిలోన సర్వ సృష్టి పుష్టమౌనన్నాడు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు.
హైదరాబాద్ బోయినపల్లిలోని హస్మత్పేట హైస్కూల్లో పిరమిడ్ మాస్టర్లు స్వరూప లావణ్యల ఆధ్వర్యంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ధ్యానం ఎలా చేయాలి, ఎందుకు చేయాలి, ధ్యానం చేస్తే ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి చక్కగా తెలియజేశారు. విద్యార్థులు క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో 400 మందికి పైగా విద్యార్థులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
ఓ ఎంతసేపు చేశానో
మనం ధ్యానం చేసినప్పుడు ఇంట్లో చేస్తుంటే మమ్మీ వంట చేసే శబ్దం కావచ్చు, పక్కన పిల్లల అల్లరి కావచ్చు, వెహికల్స్ సౌండ్ కావచ్చు, అన్నీ వినపడతాయి. కానీ మనం ధ్యానంలోనే ఉండాలి. ఏ పని చేస్తున్నప్పుడు దాని మీద కాన్సన్ట్రేషనే ధ్యానము. చదువుతున్నప్పుడు చదువు మీదనే దృష్టి, ఆడుతున్నప్పుడు ఆట మీదనే, పాడుతున్నప్పుడు పాట మీదనే, ధ్యానం చేస్తున్నప్పుడు ధ్యానం మీదనే ఉండాలి. ఎంత సౌండ్ వచ్చినా మనం చేయాలనుకున్నప్పుడు ధ్యానము ఆ టైంలో ప్రతిరోజు ఒక సేమ్ టైం ఎర్లీ మార్నింగ్ 5కి వీలైనా మీకు 6కి వీలైనా ఆ టైమింగ్స్. పెద్దవాళ్ళైతే ఎర్లీ మార్నింగ్ లేస్తారు కాబట్టి 4 o'clock బ్రహ్మ ముహూర్తం అంటాము. ఆ టైం చేసుకుంటే ఎవరిని ఎవరు డిస్టర్బ్ చెయ్యరు.
జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం వేములకుర్తి గ్రామంలోని న్యూ విజన్ పబ్లిక్ స్కూల్లో జ్ఞానవాహిని గ్రంథాలయం ప్రారంభోత్సవం, ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ గీతాంజలి పాల్గొని జ్ఞానవాహిని గ్రంథాలయంను ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రతిరోజు స్వాధ్యాయం చేయాలని బ్రహ్మర్షి పత్రిజీ ఎప్పుడూ చెప్పేవారని గుర్తు చేశారు. పత్రిజీ ఆశయాలకు అనుగుణంగా అందరికీ ఆధ్యాత్మిక జ్ఞానం అందించాలన్న సంకల్పంతో వేములకుర్తి గ్రామంలో జ్ఞానవాహిని గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశారని తెలియజేశారు. జ్ఞానవాహిని గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసినందుకు స్కూల్ కరస్పాండెంట్ తిరుపతిని అందరూ అభినందించారు. అనంతరం అందరికీ అన్నప్రసాదాన్ని అందించారు నిర్వాహకులు.
జై బోలో సరస్వతి మాతా కీ జై, బోలో సరస్వతి మాతా కీ జై, బోలో జ్ఞానవాహిని గ్రంథాలయానికి జై, బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా కీ జై, బోలో పత్రిజీ మహారాజ్ కీ. గట్టిగా చప్పట్లు. తప్పకుండా అవుతారు. ఎన్ని గ్రంథాలు చదివితే ఆత్మజ్ఞాని బ్రహ్మజ్ఞాని అయిపోతారు. జై జ్ఞానవాహిని గ్రంథాలయానికి, మన అమ్మ గీతాంజలి మేడంకి, గీతాంజలి అమ్మకి, ధ్యాన జగత్కి, పిరమిడ్ జగత్కి, శాకాహార జగత్కి, సత్యయుగానికి, ధర్మయుగానికి చప్పట్లు. ఇప్పుడు మన బర్త్డే పార్టీ చేసుకుందాం.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో senior pyramid master Kashi Vishwanath పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. జీవితం అంటే జీవించడం, వికాసం చెందడం, విచక్షణతో వినయంతో ఉండడం అని తెలియజేశారు. ధ్యానం ద్వారా మాత్రమే తనను తాను తెలుసుకోగలుగుతామని తెలియజేసి అందరికీ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
జీవితం అంటే బాగా తెలుసుకోండి, జీవించడం, వికసించడం, తమను తాము తెలుసుకోవడం, ఇంకా మా అంటే ముగించడం. ముగిసిపోయింది శరీరము, బాల్యము, యవ్వనము, కౌరం, వృద్ధాప్యంతో ముగిసిపోయింది. వృద్ధాప్యంతో ప్రతి ఒక్కరికి ముగిసిపోతుంది. ఇంకా వృద్ధాప్యంలోనే ఉండి ఇంకా ఉండాలా, ఇంకా ఉండాలంటే ఉండడానికి ఏం ఉండదు. ఈడ ఏం నేర్చుకుంటావు, ఏం సాధన చేస్తావు, ఏం పొందుతావు? వృద్ధాప్యం నుంచి కొత్తగా కొత్త శరీరాన్ని తీసుకోవడం కోసం జీవుడు ఈ యొక్క జీవాత్మ ఉర్రూలుతూ ఉంది. కొత్త శరీరం ద్వారానే కొత్తగా ఇంకా ఎన్నో నేర్చుకుంటుంది, మళ్ళా జీవిస్తుంది, మళ్ళా వికసిస్తుంది, మళ్ళా తమను తాము ఎంతో తెలుసుకుంటుంది. జీవిత సత్యం అంటే ఇదే, జీవించడం, వికసించడం, తమను తెలుసుకోవడం, ముగించడం. బాల్యము, యవ్వనం, కౌరం, వృద్ధాప్యము ఏ విధంగా ఉన్నాయో ఇలా జీవితంలో ప్రతి ఒక్కరి స్టేజ్లు కూడా ఆ విధంగా ఉన్నాయి. ధ్యాన సాధన చేసి మనల్ని మనం సంపూర్ణంగా తెలుసుకోవాలి, అనుభూతి చెందాలి. ఎంత భాగ్యమో ధ్యాన జీవితం, ఎంత భాగ్యమో. ధ్యానం చేయడం అనేది ఎన్నో జన్మల పుణ్యభాగ్యం. ఆ పుణ్యభాగ్యాన్ని ఇంకా ఇంకా పెంచుకునవలే. ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలి, ప్రతిరోజు సజ్జన సాంగత్యానికి రావాలి, అందరి మాస్టర్ల అనుభవాలు వినాలి. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. మనం నేర్చుకుంటూనే ఉండాలి, తెలుసుకుంటూనే ఉండాలి, జ్ఞానాన్ని పొందుతూనే ఉండాలి. చదువు వచ్చిన వాళ్ళంతా మహానుభావుల పుస్తకాలు విశేషంగా స్వాధ్యాయం చేయాలి.
నంద్యాల జిల్లా పైపాలెం గ్రామంలోని రామకృష్ణ పరమహంస ఆశ్రమంలో పిరమిడ్ మాస్టర్ బలరాముడు ఆధ్వర్యంలో హీలింగ్ మెడిటేషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్ కుంచపు రమ ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానులు ఎలాంటి ధర్మం ఆచరిస్తే ధ్యాన శక్తి పెరుగుతుంది, మనిషికి మనిషికి మధ్య ఎలాంటి బంధం ఉండాలి, దాన ధర్మాలు, సేవాతత్వం వంటి విషయాల గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం పిరమిడ్ మాస్టర్ రమను శాలువాతో ఘనంగా సత్కరించి ధన్యవాదాలు తెలియజేశారు కార్యక్రమ నిర్వాహకులు.
ఏ రండి మీరు కూడా.
రండి, నిలబడండి ఇటు. ముందర నిలబడండి, ముందర నిలబడండి.
పిల్లలు పండి పిల్లలు.
రండి అమ్మ, మీరు కూడా. లేడీస్ అందరు రండి, లేడీస్ అందరు రండి.
రైట్. నాడమ్మ ఇటురా, ఇటు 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 పొడుగా పొడుగా.
నువ్వు రా. ఆ ఫోటోలో
అట్లా అలవాట్లే.
రండి మీరు కూడా.
రా.
PSSM ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో 360 రోజుల ఉచిత ధ్యాన శిక్షణ అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో 194వ రోజు Anantapuram senior pyramid master Lakshmi Kanthamma పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం సర్వరోగ నివారిణి, సౌభాగ్య ప్రదాయిని అని తెలియజేశారు. అలాగే మంచి కథల ద్వారా ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్ జాస్తి కంధ్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది.
నేను డబ్బులు తీరుతానే నీకు చేసిన మేము మర్చిపోతాం అంతే కదా. అన్నం తింటాము, ఆకలి అవుతుందమ్మా అంటే ఏదంతా అన్నం పెట్టినాం అనుకో, అమ్మ నువ్వు మహా తల్లి, తల్లి నీకు మొక్కుతాను, నా కడుపు ఆకలి అవుతా అంటే బాగా అన్నం పెట్టినావు అంటాం. ఆయన మరి అయిపోతానే మర్చిపోతాడు. అలాగే వస్త్రం లేదనుకో, వస్త్రం ఇస్తాం. వస్త్రం ఇస్తే ఏం చేస్తాము? ఆ వస్త్రము చినిపోయేంత వరకు నిన్ను గుర్తుపెట్టుకుంటాడు. ఎవరైనా ఆడవాళ్ళు కానీ మొగలు గుర్తుపెట్టుకుని అది వస్త్రం చినిగిపోతానే దాన్ని మర్చిపోతాం. మర్చిపోతాం లేదా? మర్చిపోతాం. అలాగే ఒక ఆవును దానం చేసినాం అనుకో, అది పాలిస్తుంది, దాన్ని బాగా మనం తాగుతాము, అన్నీ అయిపోతాయి, ఎండిపోతుంది. దాన్ని ఏం చేస్తాము? కట్టుకొలకి ఇచ్చేస్తాము, దాన్ని మర్చిపోతాం, ఆవుని మర్చిపోతాము. మళ్ళీ భూమాత, భూమి ఇస్తాం దానం. భూమి దానం చేస్తే భూమి పండుతానే ఉంటుంది. వర్షం వచ్చినప్పుడల్లా పండుతుందా లేదా మాస్టర్స్? వర్షం వస్తేనే కదా పంట పండేది. వర్షం రాకుంటే పంట పండదు. నీళ్ళు లేకుంటే, భూమిలో నీళ్ళు లేకుంటే ఏదైనా పైరు పండుతుందా? ఆ భూమి ఏం చేస్తుంది? పంట పండినంతసేపు దాని కృతజ్ఞత భావం చూపిస్తుంటాం. పంట పండకపోతేనే దాన్ని ఏం చేస్తాం? మర్చిపోతాం. ఈ జ్ఞానం అనేది పంచితే మర్చిపోము.
PSSM ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస తురకపేటలో అహింసా పిరమిడ్ ధ్యాన కేంద్రం 3వ వార్షికోత్సవ సంబరాలు, శాకాహార ర్యాలీ మార్చి 20న అద్భుతంగా నిర్వహించనున్నారు. ధ్యానరత్న దాట్ల రాయ జగపతిరాజు ఆధ్వర్యంలో శాకాహార ర్యాలీ జరగనుంది. ఆముదాల వలస జీజే కాలేజ్ నుంచి ర్యాలీ ప్రారంభం కానుంది. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కార్యక్రమం కొనసాగనుంది. అనంతరం తురకపేటలో మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు అన్నప్రసాదం అందజేయనున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఆ తరువాత 3 గంటల నుంచి 5 గంటల వరకు తురకపేటలో శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.